రైతులకు ధర అంటున్నాడు.
<laughs> ఏం మాట్లాయ్యా, ఇదేదో సినిమాలో జోకు లాగుందా అదా? అవునాయో యో, నాకు ఆ దీక్ష అన్నప్పటి నుంచి ఒక సినిమా గుర్తొస్తుందా మీకు? రాలా? గుర్తు రాలా మీకా? ongole gitta అనే సినిమా వచ్చింది ఒకటి. Ramu, Prakash Raju, అంటే కరెక్ట్గా mirch యార్డ్ చైర్మన్ prakash raju ఉదయాన్నే వాళ్ళందరినీ, రైతులందరినీ పలకరిస్తాడు. వాళ్ళ కష్టాలన్నిటికీ ఆయన కన్నీరు పెడతాడు. సాయంకాలం అయితే లోటస్ పాండ్లోకి వెళ్ళిపోయి గుడ్డలిప్పేసి, ఏమనుకోకండి సినిమాలో అదే మాదిరి ఉంది, prakash raju గుడ్డలిప్పేసి మందు కొడతాడా లోటస్ పాండ్లో కూర్చో, అదే వాళ్ళ ఇంట్లో, సినిమాలో వాళ్ళ ఇంట్లో, ఈయన లోటస్ పాండ్లో. నాకు నిజంగా అదే గుర్తొస్తుందా ఆ మాటలు, ఆ చేతలు. అసలు మిరపకాయ తెలీదు ఆ పిల్లోడికి.